One nine one twenty nine జీవోలో ఇస్తూ ఒక టైం పెట్టారు. మీరు ఆ డిపార్ట్మెంట్లోకి ఈ అన్ని షరతులు ఒప్పుకుంటే పదహారవ తారీఖు వరకు డెడ్లైన్ పెట్టారు. ఆన్లైన్లో గూగుల్ ఫామ్లో ఆప్షన్లో నింపి జిల్లా కలెక్టరేట్లో ఫామ్ ఇవ్వాలి అని నేను దయచేసి ప్రభుత్వాన్ని కోరుతున్నా. అయ్యా, ఈ ఆంక్షలు పెట్టకండి, మాకు టైం ఇవ్వండి, ఈ జీవోని సవరణ చేయండి, చేసేసి తీసుకోండి. అంతేలేని పదహారో తారీఖు ఇరవై తారీఖు అని డెడ్లైన్లు పెట్టి టెన్షన్లు పెట్టి ఉద్యోగులని ఇబ్బందులు పెట్టకండి. ఉద్యోగులను ఇబ్బంది పెట్టే ప్రభుత్వం అయితే కాదు. ఖచ్చితంగా ఉద్యోగుల పక్షాన ఈ ప్రభుత్వం ప్రజల పక్షాన ఉంటుందనేది గతం నుంచి చూసుకుంటూ వస్తున్నాం. మళ్ళీ ఆ పరిస్థితి రాకూడదా చూడాలని కోరుతున్నాను. ఈ ఆంక్షలు లేకుండా అవసరమైతే క్యాబినెట్ సబ్ కమిటీ మళ్ళీ కూర్చుంటానంటున్నారు. మా రాష్ట్ర నాయకత్వం ఆల్రెడీ కలిసింది, మళ్ళీ కలుస్తాం. గౌరవ మంత్రి గారిని, అలాగే ఉప ముఖ్యమంత్రి గారిని, సీఎం గారిని కలవడానికి కూడా మా రా జిల్లా జేఏసీ, రాష్ట్ర జేఏసీ ప్రయత్నాలు చేస్తుంది. ఈరోజు కూడా ఇద్దరు మినిస్టర్లను కలిశారు. ఖచ్చితంగా మీరు మా బాధలను అర్థం చేసుకొని వన్ ట్వంటీ నైన్ జీవోని సవరణ చేసి ఎటువంటి ఆంక్షలు లేకుండా, ఎటువంటి షరతులు లేకుండా, ఈ టైం బాండ్ పెట్టకుండా వీఆర్ఓలందరినీ రెవెన్యూ శాఖలోకి తీసుకోవాలని, మా కుటుంబాలని రోడ్డున పడకుండా, గతంలో చేసిన ప్రభుత్వం చేసిన తప్పులు ఈ ప్రభుత్వంలో జరగకుండా మమ్మల్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని, రెవెన్యూ శాఖ మంత్రి గారిని, అలాగే ఉప ముఖ్యమంత్రి వారు మన భట్టి విక్రమార్క గారిని, తుమ్మల నాగేశ్వరరావు గారిని ఈ వేదిక ద్వారా కోరుకుంటాను. Thank you.